ఇదంతా పీకాక్ జరీ విత్ మీనాతో పాటు ఉంటుంది. కొంచెం డ్యూయల్ షేడ్ లో ఉంటుందండి. అండ్ శారీ మొత్తం కాంబినేషన్ చూడండి, ఈ విధంగా ఉంటది అనమాట. Complete heavy georgette with self weaving lines and అలాగే సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసిందండి. శారీ మొత్తం చూసారా, డిజైన్ కానీ కలర్ కానీ సూపర్ ఉందండి. మొత్తం సింథటిక్ లో వచ్చే డిజైన్ ఇప్పుడు మీకు హెవీ ఫ్యాన్సీ.
ఇలా ఓవర్ ఫ్యాన్సీ శారీ ఉంటే మనకు దీని షైన్ కూడా చూసుకోవచ్చు.
సో శారీ మొత్తం చూడండి, కాంబినేషన్ అయితే ఎంత హై ఫ్యాన్సీ కేటగిరీ అండి. ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి light lavender with purple shade లో వస్తుంది అనమాట. అండ్ అలాగే శారీ మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ కూడా అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అనమాట. శారీ మొత్తం టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా ఈక్వల్ బోర్డర్స్ ఉంటది. అండ్ అలాగే మనకి శారీకి బోర్డర్ వచ్చేసరికి కట్ వర్క్ థ్రెడ్, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో శారీ కంప్లీట్ గా ఆల్ ఓవర్ లుక్ అయితే చూడొచ్చు, ఎంత బాగుందో చూడు. శారీ మొత్తం ఇట్లా మీకు రావడమే బోర్డర్ అనేది స్టోన్ తో కట్ వర్క్ అయిపోయి వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Ameena textiles అండి. సో ఈరోజు నేను కూడా విజిట్ చేశాను అనమాట ఆమీనా టెక్స్టైల్స్కి. సో ఈరోజు నాతో పాటు మీరు చక్కగా శారీస్ ఇక్కడ కొంటే కనుక శారీ కొనండి, గిఫ్ట్ పట్టుకెళ్ళచ్చు అనమాట. బెస్ట్ ఆఫర్స్లో మీకు బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. సూపర్ సూపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఫర్ సపోజ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ ఈ రోజు వీడియోలో మీకు టూ ఫిఫ్టీకే పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు స్పెషల్ గిఫ్ట్స్ కూడా అయితే రెడీగా ఉన్నాయండి. మినిమం బిల్లింగ్ అనేది ఇక్కడ ఏమీ లేదు, అంటే నార్మల్ అయితే ఉంటుంది five thousand ten thousand
Minimum five to ten thousand కంపల్సరీగా ఉంటాయి. కానీ ఇప్పుడు జస్ట్ ఓన్లీ వన్ సెట్ కావాలి అంటే కస్టమర్కి ఇచ్చేస్తున్నాం మేడం.
కొరియర్ చేస్తున్నారు అనమాట.
కం
ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదండి. సో మీకు సూపర్ బెనిఫిట్స్ ఆఫర్స్తో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడొచ్చు. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. డైలీ వేర్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, ప్యూర్ పట్టు, మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, శారీ పెట్టికోట్స్ అండ్ ఎవరికైనా మ్యారేజ్కి పెట్టుబడులకి కావాలన్నా బ్లౌజ్ పీసెస్ అన్ని రకాల ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు Ameena textiles. మరి అడ్రస్ ఎక్కడో కాదండి, మనకి న్యూ మదీనా కాంప్లెక్స్ సెకండ్ సెల్లాలో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా మీరు ఎవరికైనా కలెక్షన్స్ కావాలి అనుకున్న వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
మీరు చాలా రోజు తర్వాత వచ్చిన దానికోసం స్పెషల్ ఆఫర్ పైన offer, double offer. First of all నేను శారీస్ అయితే తక్కువ ధరకి ఇస్తున్నా, ఆఫర్ కింద ప్రైజెస్లో ఇస్తున్నా. మళ్ళీ తర్వాత దాంట్లో కూడా ఇంకొక ఆఫర్ తీసుకొచ్చిన, అది ఏంటిది అంటే టెన్ థౌసండ్ రూపీస్ the bill చేస్తే మనకు సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉందా, ఇది అయితే కంపల్సరీగా నేను పెట్టిన.
ఓకే,
మళ్ళీ దీని తర్వాత twenty five thousand rupees the bill చేయండి, మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్లో బిల్ చేస్తే.
అచ్చా,
అది కూడా స్పెషల్గా మేడం మీరు చాలా రోజు తర్వాత వచ్చిన దానికోసం ఇది స్పెషల్ ఆఫర్.
ఓకే ఓకే అన్న.
అది కూడా ఓన్లీ మన బజార్ సబ్స్క్రైబర్స్ కోసం, వేరే వాళ్ళ కోసం అస్సలకే లేదా. వెరైటీ చూపిస్తా చూడండి.
మేడం మీరే ఓపెన్ చేయండి, ఇది కూడా ఆఫర్, స్పెషల్ ఆఫర్.
అచ్చా, ఓకే. శారీ అయితే మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. అండ్ అలాగే మీకు శారీ పట్టుకుంటే తెలిసిపోతుంది, రిచ్ పళ్ళు అన్నమాట. ఇది మొత్తం మనకి పీకాక్ బుట్టాతో వస్తుంది. ఇటు సైడ్ ఓపెన్ చేస్తాను చూడండి కంప్లీట్గా. ఇదంతా పీకాక్ జరీ విత్ మీనాతో పాటు ఉంటుంది. కొంచెం డ్యూయల్ షేడ్లో ఉంటుందండి, కల్నేత షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి హెవీ ఫ్యాన్సీ వెరైటీ. ఖచ్చితంగా మనకి ఈ శారీస్ అయితే సెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉన్న శారీస్ రేంజ్ అయితే.
మేడం దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే ఎయిట్ పీసెస్ the bundle వస్తే కంపల్సరీగా.
ఓకే
కానీ అన్ని ఐటమ్స్ ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఐటమ్స్ చూసుకోవచ్చు. ఎంత ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, ఎంత ఫ్యాన్సీ డిజైన్ మీరు మనం చూసుకోవచ్చు. ఇలా హైలైట్ ఐటమ్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే
Eight pieces the bundle.
mixed.
అవును, మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క డిజైన్ వేరే వేరే ఉంటాయి, ప్రతి ఒక్క చీర వేరే వేరే. అట్లా ఎయిట్ పీసెస్ the bundle కంపల్సరీగా ఉంటాయి. ఎయిట్ పీసెస్ కంపల్సరీగా నా దగ్గర ఆమినా టెక్స్టైల్లో రావాలంటే కంపల్సరీగా set to set, bundle to bundle.
ఓకే
Single sari కోసం అస్సలకే ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, కాల్ చేయవద్దు.
ఓకే
అయితే ఇప్పుడు ఇది ఆఫర్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only one hundred and seventy one rupees only.
నూట డెబ్బై ఒక్క రూపాయికి అయితే ఇచ్చేసారండి. నిజంగా సూపర్ ఆఫర్ కదా. మరి నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకి heavy dola with linen and అలాగే జరీ బోర్డర్ కూడా వచ్చేసింది. ఇది కూడా శారీ అయితే ఓపెన్ చేసినాను, చాలా క్లాసీ లుక్ అయితే ఉందండి. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. సో చూడొచ్చండి పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే చాలా సాఫ్ట్గా విత్ జరీ బోర్డర్తో చాలా క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట శారీ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా అయితే బోర్డర్ వస్తుంది. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్?
మేడం దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్. అయితే ఎయిట్ కలర్స్ చూపిస్తాను నేను.
ఎయిట్ కలర్సా?
ఇలా మొత్తం ఫ్యాన్సీ స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి దీంట్లో. ఓన్లీ నేను వీడియో తీయలేని పెద్దగా అవుతుంది, దానికోసం నేను ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నా.
ఓకే
ఇంకా దీంట్లో మీకు ఎయిట్ నైన్ డిజైన్స్ దొరికిపోతుంది వేరే కావాలంటే. ఇంకా ప్రతి ఒక్క డిజైన్ వేరే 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 కలర్స్ వేరే వేరే డిజైన్స్ ఉంటాయి మనకు. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and thirty nine rupees, రెండు వందల ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నారండి కేవలం అయితే. మన నెక్స్ట్ కూడా చూడొచ్చు, మంచిగా heavy georgette with self weaving lines and అలాగే సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసిందండి. ఇది కూడా శారీ డిజైన్ అయితే ఒక డిజైన్ ఓపెన్ చేసినాను, ప్లస్ ఫ్యాన్సీ టజల్స్ కూడా అయితే వచ్చినాయి. విత్ ముర్గా ప్రింట్ అంటారు కదా, షిబోరి విత్ ముర్గా ప్రింట్ కాన్సెప్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ శారీస్ అయితే ఇప్పుడు బాగా ఫాస్ట్ మూవింగ్ సేల్ అవుతున్నాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ అండి, ఇందులో కూడా మంచి మంచి కలర్స్ సెట్ అయితే మీకు రెడీగా ఉంది. సో ఒక్కసారి కలర్స్ కూడా అయితే చూపించేస్తాను చూడు.
దీంట్లో కూడా మేడం ఎయిట్ కలర్ది మ్యాచింగ్ ఉంటే మనకు మనం కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇంకా ఎంత బల్క్లో స్టాక్ కావాలి కస్టమర్స్కి బల్క్లో స్టాక్ ఇస్తా. ఎంత బల్క్లో స్టాక్ కావాలి మీరు చూసుకోవచ్చు.
ఓకే,
నా దగ్గర పెట్టుబడి శారీస్ కూడా ఉంటాయి, అవి అన్నీ ఉంటాయి.
అవును,
ఇలా ఏదైనా ఐటమ్ ఏ ఐటమ్ అయినా ఎంత బల్క్లో స్టాక్ కావాలి అంత బల్క్లో స్టాక్ దొరుకుతాయి. అయితే ఇప్పుడు ఇది ఆఫర్ నడుస్తున్నాయి కదా, దానికోసం ఈ ఐటమ్ స్పెషల్లీ ఛాలెంజింగ్ చేస్తున్నా, చాలా పెద్ద ఛాలెంజ్ చేస్తున్నా.
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and forty nine rupees.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయల హెవీ ఐటమ్ ఇచ్చేసారు. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చండి. Fancy item with zari border plus zari lines కూడా అయితే వచ్చేసింది. మంచి న్యూ కలర్ మ్యాచింగ్తో అండ్ అలాగే న్యూ ఫ్యాబ్రిక్తో ఈ రోజు వీడియోలో సూపర్ హిట్ ఐటమ్స్ అండి అన్నీ కూడా. ఇదైతే పళ్ళు పార్ట్. శారీ మొత్తం చూసారా, డిజైన్ కానీ కలర్ కానీ సూపర్ ఉందండి మొత్తము చూడండి. అండ్ ప్లస్ మళ్ళీ ఇవన్నీ జరీ లైన్స్ అండి, ప్రింటెడ్ కాదు, వీవింగ్ జరీ లైన్స్ అన్నమాట. అండ్ ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్లో మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి ఎంత బాగుందో, చక్కగా లైట్ వెయిట్ కూడా ఉంది. ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చెప్పాను కదా, new colour matching.
Madam just only five colour the matching ఉంటాయి దీంట్లో. ప్రతి ఒక్క డిజైన్లో ఫైవ్ కలర్. ఇంకా కావాలంటే కస్టమర్స్కి వేరే ఎయిట్ టు టెన్ డిజైన్స్ దొరికిపోతుంది మన దగ్గర. ఇలా మొత్తం ఈ కలర్ రేంజ్ చూసుకోవచ్చు మనం.
Okay,
Over fancy colour range, over fancy item ఉంటాయి. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and sixty nine rupees only.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలకైతే ఇచ్చేసినారు కేవలం. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ అండి. మంచిగా డోలా డోలా మీద ఈ డిజైన్కి అయితే ఫుల్ డిమాండ్ అయితే నడుస్తుంది. మంచిగా ఆఫ్లైన్ సేల్ చేసే కస్టమర్స్, ఆన్లైన్ సేల్ చేసే కస్టమర్స్ బాగా తీసుకెళ్తున్నారండి. సో ఈ రోజు కోసం మళ్ళీ రీస్టాక్ అయితే తీసేసాము ఐటమ్ని, చూడొచ్చు. ఇది మనకి పళ్ళు పాటు వస్తుందండి కంప్లీట్గా. అండ్ టూ సైడ్స్ కూడా జరీ బార్డర్స్ అయితే వస్తుంది. ప్లస్ మధ్యలో మనకి వైట్ అనేది కామన్, టూ సైడ్స్ ఇట్లా మనకి బార్డర్స్లో కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అండ్ శారీ కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి.
అది కూడా మేడం మనం చూసుకోవచ్చు, హైలైట్ బ్లౌజ్ డిజైన్స్ వచ్చినాయి కదా, ఎంత హైలైట్గా ఉంటాయి. మళ్ళీ దీంట్లోనే బార్డర్ కలర్స్ అలానే ఫ్యాన్సీ హైలైట్ కలర్ రేంజ్ ఉంటాయి చూడండి.
Okay
Only six colour the matching ఉంటాయి మనకు. మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది కలర్ మ్యాచింగ్. ఎలా మ్యాచింగ్ ఎంత హైలైట్గా ఇస్తున్నా కదా, దీని కాస్ట్ కూడా అలానే హైలైట్ కాస్ట్ ఇస్తున్నా.
ఓకే ఓకే ప్రైస్ మరి
అయితే ఇప్పుడు ఈ item the price just only two hundred and nineteen rupees.
రెండు వందల పంతొమ్మిది రూపాయలండి కేవలం అయితే శారీ ప్రైస్ అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది కౌ డిజైన్, సింథటిక్లో వచ్చే డిజైన్. ఇప్పుడు మీకు హెవీ ఫ్యాన్సీ విత్ డోలా జెరీ చెక్స్తో అయితే డిజైన్ చేపించేశారు. ఎందుకంటే కస్టమర్స్ రిక్వెస్ట్ని బట్టి వాళ్ళకి ఎలాంటి డిజైన్స్ కావాలి అనేది ఎప్పటికప్పుడు వాళ్ళకి అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో ఇది మనకి పళ్ళు పట్టు అనమాట. శారీ మొత్తం కూడా బాందీ ప్రింట్తో పాటు కౌ ప్రింట్ ప్లస్ ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. మార్కెట్లో డూప్లికేట్గా ప్రింట్ కూడా నడుస్తుంది. ఇదైతే వీవింగ్ జరీ లైన్స్ అండ్ అలాగే జరీ బోర్డర్ కూడా వస్తుంది. బ్లౌజ్లో చూడండి ఇట్లా మీకు క్లియర్గా తెలుస్తుంది వీవింగ్ అనేది. ఇందులో కూడా colour combinations eight colour combination.
Eight colour eight colour the matching ఉంటాయి మేడం. ఇలా మ్యాచింగ్ మనం చూసుకోవచ్చు. ఇలా ఓవర్ ఫ్యాన్సీ మ్యాచింగ్ ఉంటాయి మనకు.
ఎంత బల్క్లో స్టాక్ కావాలి ఎంత బల్క్లో స్టాక్ దొరికిపోతుంది.
Okay,
అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో జస్ట్ ఫోర్ డేస్ వరకు, ఫైవ్ డేస్ వరకు ఇది ఆఫర్ పెట్టిన. ఎందుకంటే టెన్ థౌసండ్ రూపీస్ది బిల్ చేస్తే మీకు ఇలా సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇస్తున్నా. మళ్ళీ twenty five thousand రూపీస్ది చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.
twenty five thousand bill చేస్తే
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు only.
చూడండి. Okay sir. So next item చూసుకుంటే మంచిగా మీకు వర్క్ బ్లౌజ్ అండి. అది కూడా heavy work with real mirror వర్క్తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శారీస్ కూడా చూసుకుంటే మంచిగా షైన్ అవుతుందండి షిమ్మర్ లాంటి ఫ్యాబ్రిక్తో. చూసారా, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కష్టపడాల్సింది ఉంటుంది శారీ ఓపెన్ చేసేటప్పుడు.
క్రంచీ క్రంచీ ఫ్యాబ్రిక్ ఉంటాయి మేడం, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వచ్చింది, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది, క్రంచీ ఫ్యాబ్రిక్. ఇలా మొత్తం మనం శారీ చూసుకోవచ్చు. కొంగుకి టజల్స్ ఉంటాయి మనకు.
మంచి హెవీ టజిల్స్ ఉంటుంది.
మళ్ళీ ఇట్లా మొత్తం శారీ ఇలా ఓవర్ ఫ్యాన్సీ శారీ ఉంటే మనకు దీని షైన్ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ హైలైట్ బ్లౌజ్ పీస్ వస్తాయి దీనికి.
ఇదిగో
మీరు బ్లౌజ్ పీస్ ఓపెన్ చేయండి, ఎంత హైలైట్గా ఉంది చూడండి.
చూసారా, మొత్తం చక్కగా హ్యాండ్స్కి అంతా multi colour work, sequence plus అలాగే రియల్ మిర్రర్ వర్క్ కూడా అయితే ఇచ్చేసారు.
దాంట్లో ఏమేమి ఉంటాయి బ్లౌజ్ పీస్లో. దీ Only six colour matching ఉంటాయి మేడం.
ఇందులో మీకు six colours.
మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది.
ఓకే,
డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఎందుకంటే షైనీ బట్ట ఉంటాయి కదా, ఓవర్ ఫ్యాన్సీ షైనీ బట్ట ఉంటాయి.
అవును,
ఇలా దానికోసం only six colour the matching, అది కూడా డార్క్ కలర్ రేంజ్. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and fifty four rupees only.
Okay sir. మరి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మీకు ఇది కూడా చక్కగా fancy item with digital print plus అలాగే టూ సైడ్స్ మనకి జరీ గడ్డి బోర్డర్తో పాటు ఎలక్ట్రిక్ జరీ లైన్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ లైన్స్ అనేది. ఇది కూడా చూడొచ్చు. మనకి పళ్ళులో ఏంటంటే ఫ్లవర్ డిజైన్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చారనమాట డిజిటల్ ప్రింట్లో. సో శారీ మొత్తం చూడండి, కాంబినేషన్ అయితే ఎంత హై ఫ్యాన్సీ కేటగిరీ అండి. ఇదే శారీ మనం షోరూమ్స్లో చూసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. కానీ ఇక్కడ Ameena textiles అంటే బెస్ట్ హోల్సేల్ షాప్ కాబట్టి ఇక్కడ ప్రైస్ ఎంత సార్ మరి?
మేడం ప్రైస్ అయితే చెప్తా, మీరు ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూసుకో చూడండి.
అండ్ డిజైన్స్ కూడా ఇక్కడ డిఫరెంట్ వచ్చినాయి.
దీంట్లో ఎలా డిజైన్స్, అవును ఇలా different different designs, different different colours. అయితే ఎయిట్ పీసెస్ the bundle ఉంటే కంపల్సరీగా బండల్ టు బండల్ కొనాలి.
ఓకే ఓకే
అయితే మేడం ఓన్లీ డిజిటల్ ప్రింట్ చేస్తే అమౌంట్ ఎంత అవుతుంది మేడం?
మనకి nearly three fifty to four hundred rupees charge అవుతుంది.
సరే, అయితే మీరు దీని కాస్ట్ ఓన్లీ చెప్పండి నాకు. ఒక రేర్గా నేను అడుగుతున్నా, ఎంత ఎంతకి ఈజీగా దొరికి దొరికిపోతుంది మనకు మార్కెట్లో?
అంటే నేను అనుకోవడం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది.
మేడం ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో జెన్యూన్ ఆఫర్ నడుస్తున్న దానికోసం ఈ item just only three hundred and twenty nine rupees.
అంటే మీకు డిజిటల్ ప్రింట్ కన్నా తక్కువ ఛార్జీలో ఇచ్చేసినారండి ఈ శారీ అయితే. నిజంగా జెన్యున్ హోల్సేల్ కదా. అండ్ నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇది కూడా సూపర్ వెరైటీ అండి. సో బెనారస్ ఐటము చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. చక్కగా సిల్వర్ జరీ వీవింగ్తో బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ సూపర్ డిజైన్ అయితే ఉంది. హెవీ బెనారస్ ఐటమ్ అండి కంప్లీట్లీ.
ఇది మనకి పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే వస్తుంది. ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి లైట్ లావెండర్ విత్ పర్పుల్ షేడ్లో వస్తుంది అనమాట. శారీ మొత్తం జరీ చెక్స్ ప్లస్ అలాగే వీవింగ్ జరీ బుట్టా కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు సపరేట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
సపరేట్ బ్లౌజ్ ఉంటాయి మేడం, అది కూడా pure one metre plus the jacket ఉంటాయి, ప్యూర్ బనారస్లో ఉంటాయి.
అవును,
జాకెట్ కూడా మనం చూసుకోవచ్చు. జాకెట్లో కూడా మనకు హెవీ మొత్తం సీక్వెన్స్ ఉంటాయి మనకు.
okay
దీంట్లో కూడా ఓన్లీ సిక్స్ కలర్ది మ్యాచింగ్, ఇలా ఆపోజిట్ కాంబినేషన్లో జాకెట్ ఉంటే మనకు మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంటాయి. ఇలా over fancy matching ఉంటే మనకు ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది.
okay okay sir,
ఇలా సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు.
ఓకే. మరి కాస్ట్ ఇది
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ప్యూర్ బనారస్ ఐటమ్, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and seventy nine rupees.
ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి మీకు శారీ ప్రైస్ అయితే పడుతుంది కేవలం. So next single uniform collections. So ఇవి కూడా మన Ameena textiles, అది కూడా లేటెస్ట్ డిజైన్స్ అనేవి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము, చూడొచ్చు. మంచిగా ఇది మనకి ఒరిజినల్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అండి, విత్ ఫ్యాన్సీ టజిల్స్తో పాటు ఉంటుంది. అండ్ అలాగే శారీ మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ కూడా అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అనమాట. ప్లెయిన్ మీద మీకు క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్తో స్టోన్ వర్క్ కూడా వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఎంత బాగుందో చూడొచ్చు. ఇందులో ఇదొక కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక opposite colour.
ఇంకొక ఆపోజిట్ కలర్ ఉంటాయి మేడం. దీంట్లో ఎంత బల్క్ లో స్టాక్ కావాలి కస్టమర్ కి, హండ్రెడ్ హండ్రెడ్ శారీస్ కావాలంటే కూడా దొరికిపోతుంది మన దగ్గర. Single colour single uniform colour ఉంటే ఓన్లీ మ్యాచింగ్ వచ్చేది టూ కలర్స్ the compulsory.
Okay
ఏ ఐటమ్ లో ఎన్ని శారీస్ కావాలి అన్ని శారీస్ దొరికిపోతుంది మన దగ్గర.
ఓకే సార్, మరి ప్రైస్ చెప్పేస్తారా?
అయితే మేడం ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ అందరికీ తెలుసు కదా, seven hundred plus the item.
అవును.
కానీ నేను ఆమినా టెక్స్టైల్లో జస్ట్ ఇది ఫైవ్ డేస్ వరకు ఆఫర్ పెట్టిన, అది కూడా అండర్ కాస్ట్లో పెట్టిన. దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and seventy nine rupees.
So next item చూసుకుంటే మంచిగా పట్టు వెరైటీ అండి. పట్టు శారీ విత్ చక్కగా వర్క్ బ్లౌజ్ అనమాట శారీ కూడా ఇది కూడా. అండ్ చాలామంది పట్టు కలెక్షన్ అడుగుతున్నారు. పట్టు మన దగ్గర తక్కువలో తక్కువ రేట్ నుంచి హెవీ శారీస్ వరకు కూడా మనకి ధర్మవరం అట్లాంటి pattu sarees కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే అన్నీ వన్ వీడియోలో షేర్ చేయలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నా అండి. రిచ్ పళ్ళు శారీ మొత్తం టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా ఈక్వల్ బార్డర్స్ ఉంటుంది. ప్లస్ మనకి మీనా అండి, శారీ మొత్తం కూడా ఇట్లా మీనా వీవింగ్ రావడమే కాకుండా బ్లౌజ్ చూడొచ్చు, హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్లస్ అలాగే ఇట్లా బ్లౌజ్కి మొత్తం కూడా వీవింగ్ బుటాస్ కూడా వస్తున్నాయండి. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే లైట్ పేస్టల్ షేడ్స్ చూడొచ్చు. ఎప్పుడు డార్క్లో చూస్తుంటారు కానీ లైట్ పేస్టల్ షేడ్స్. సో మీకు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో మీ కస్టమర్స్ అందరికీ ఈ కలర్ కాంబినేషన్ చూపించండి, వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా అయితే మీ దగ్గర తీసుకెళ్తారు. ఒక్కసారి కలర్ కూడా మీ దగ్గర మిగలదనమాట. ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్ షేడ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. మరి ప్రైస్ కూడా అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైస్ సార్ ఇది
మేడం దీని కాస్ట్ వచ్చేసి just only five hundred and ninety nine rupees only.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి మీకైతే పడుతుంది కేవలం.
అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మీకు ఈ విధంగా వర్క్ శారీ అన్నమాట. అది కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో చూపించేస్తున్నాం. హెవీ వర్క్ శారీ అండి. సో శారీ కలర్ కాంబినేషన్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హైలైట్ ఉంది చెప్పాలి. మంచి లావెండర్ అండి, లైట్ పర్పుల్ అంటాం కదా, సో అట్లా మంచి లావెండర్ షేడ్. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, బ్యూటిఫుల్ డిజైన్. అండ్ అలాగే మనకి శారీకి బోర్డర్ వచ్చేసరికి cut work, thread work border రావడమే కాకుండా శారీ అంతా స్టోన్ వర్క్ ప్లస్ మనకి బుటాస్ కూడా అయితే హైలైట్ అయిపోయింది. ఇందులో బ్లౌజ్ చూసుకుంటే
మళ్ళీ దీని జాకెట్ కూడా హైలైట్ గా ఉంటాయి madam. Pure zari pure zari with cut work ఉంటాయి. అది కూడా డార్క్ కాంబినేషన్ లో జాకెట్ ఉంటాయి. లైట్ పెసల్ కలర్ the sari ఉంటాయి మనకు, డార్క్ కాంబినేషన్ లో జాకెట్ ఉంటాయి మనకు. అయితే six colour the matching ఉంటాయి మేడం.
okay sir,
దీంట్లో మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా, ఎంత హైలైట్ ఐటమ్ ఉందా, ఇలా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఇలా మొత్తం క్యాటలాగ్ ఉంటే మనకు same as it is six colour the combination ఉంటాయి మేడం.
six colour combination. మరి ప్రైస్ సార్ ఇది?
ప్యూర్ స్పెషల్ ఓన్లీ బట్ట తీసుకుంటేనే, దీని జాకెట్ the బట్ట తీసుకుంటేనే మీకు తెలుసు seven hundred eight hundred plus the only jacket వస్తాయి. ఇది with blouse sari, heavy work, heavy cut work the sari వచ్చేసి just only seven hundred and ninety nine rupees.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ శారీస్లోనే ఇదేంటంటే మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ చూపిస్తున్నా అండి. సాటిన్ న్యూ కాన్సెప్ట్ అనమాట, కొత్తగా వచ్చింది ఈ కాన్సెప్ట్. శారీ అయితే చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా కట్ వర్క్ బోర్డర్తోనే వస్తుంది శారీ అంతా. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, స్పెషల్ వెరైటీ అండి, సూపర్ కదా. చక్కగా జార్జెట్ మీద వస్తుంది కట్ వర్క్. అండ్ అలాగే మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో కంప్లీట్గా మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా మీకు టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను, ఎందుకంటే క్లియర్గా మీకు కలర్ అండ్ డిజైన్ కూడా బాగా తెలుస్తుంది చూడండి. అండ్ బ్లౌజ్
మళ్ళీ దీని ప్లస్ జాకెట్ ఇట్లా ప్యూర్ డిజిటల్ the jacket ఉంటే మనకు only six colour the combination ఉంటే మేడం. మనం కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్ గా ఉంటాయి, ఎంత సూపర్ హైలైట్ కాంబినేషన్ ఉంటే మనం కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎలా ఉంది.
మంచి ఎల్లో కలర్, సూపర్. అవును సూపర్ ఉన్నాయండి. నాకైతే కలర్స్ నచ్చేసాయి బాగా చెప్పాలంటే, సూపర్ కలర్ కాంబినేషన్.
ఇలా మొత్తం క్యాట్లాగ్ ఉంటే మనకు క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు మనం. హైలైట్ క్యాట్లాగ్, హైలైట్ ఐటమ్ ఉంటే మనకు ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and eighty nine rupees only.
అచ్చా ఓకే. సో నెక్స్ట్ చూపిస్తున్నా అండి మంచిగా పట్టు. మరి మ్యారేజ్ సీజన్ అంటే చెప్పాను కదా ఇందాక, చాలా మంది మన దగ్గర పట్టు వెరైటీస్ లేవనుకుంటున్నారు. సెమీ దగ్గర నుంచి మన దగ్గర ప్యూర్ pattu sarees వరకు కూడా అన్ని రకాలు ఉన్నాయండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మంచి ట్రెండీ కలెక్షన్స్, హెవీ లుక్లో శారీ అయితే చూడొచ్చు, పట్టు వెరైటీ, అది కూడా లేస్ వర్క్లో. ఇదైతే మనకి పళ్ళు పాట వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్లొకెట్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ అండ్ కట్ వర్క్ కూడా ఉంటుంది. శారీ కంప్లీట్గా ఆల్ ఓవర్ లుక్ అయితే చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీనాతో విత్ బిగ్ బార్డర్స్తో వచ్చేస్తుంది. ఇందులో చిన్న సెట్ వస్తుంది, జస్ట్ ఓన్లీ ఫోర్ కలర్స్ అండి.
నాలుగు కలర్ల కాంబినేషన్ సెట్ వస్తుంది అంతే. అండ్ మరి ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం. ప్రైస్ సార్?
అయితే మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and ninety nine rupees.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మంచి పట్టు ఐటమ్ ఇచ్చేస్తున్నారండి. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చక్కగా plastic box packing plus sari with heavy work blouse కూడా చూద్దాము. అండ్ శారీ డిజైన్ కాంబినేషన్ చూసుకుంటే మంచిగా లైట్ అండి, మీకు పేస్టల్ షేడ్స్ ఉంటాయి కదా, సో అట్లాంటి కలర్ కాంబినేషన్తో శారీ మొత్తం ఇట్లా మీకు రావడమే బోర్డర్ అనేది స్టోన్తో కట్ వర్క్ అయిపోయి వస్తుంది. ప్లస్ శారీ అంతా సెల్ఫ్ వీవింగ్ లాగా ఉండి ఇట్లా శారీ మొత్తం మీకు స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా రంగోదిలి సిల్క్తో విత్ ఇట్లా మొత్తం హ్యాండ్స్కి అంతా కూడా హెవీ వర్క్ ఇచ్చారు. అండ్ చిన్న చిన్న బుటీస్ కూడా అయితే హైలైట్ అయింది. ఇందులో కలర్ షేడ్స్ చూసుకుంటే ఇవన్నీ ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్ షేడ్స్ ఇట్లా వస్తుంది అనమాట మొత్తం. అండ్ ఇందులో ఎన్ని colours? Six?
Only six colour the matching ఉంటాయి మేడం. ఓవర్ ఫ్యాన్సీకి ఐటమ్ ఉంటాయి మనకు.
ఓకే
ఇట్లా ప్యూర్ స్పేస్ సిల్క్ పైన ఉంటాయి.
ఓకే
ఇలా మొత్తం కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. అయితే ఓన్లీ నేను చెప్తున్నా కదా, ఆమెనా టెక్స్టైల్లో ఇది స్పెషల్ ఆఫర్ నడుస్తుంది ఓన్లీ ఫైవ్ డేస్ వరకు. అయితే ఓన్లీ స్పేస్ సిల్క్ది ప్లేన్ చీర కొంటే ఎంతకి వస్తుంది మేడం? ఓన్లీ ప్లేన్ చీర
అంటే ఉంటుంది sir nearly three fifty, four hundred, four fifty.
four hundred four fifty only plain చీర వస్తాయి. నేను మొత్తం హెవీ స్టోన్ వర్క్ ప్లస్ జాకెట్కి హెవీ వర్క్ మొత్తం స్పేస్ సిల్క్ పైన విత్ బాక్స్ ప్యాకింగ్ నేను ఇస్తున్నా just only four hundred and fifty nine rupees.
అచ్చా, నాలుగు వందల యాభై తొమ్మిది. సో ఇంకోటి ఏంటంటే వర్క్ శారీస్లో హెవీ అయినా అంటే మీకు మంచిగా డార్క్ అయినా లైట్ కలర్ కాంబినేషన్లో కూడా సెల్ఫ్ కాంబినేషన్లో కూడా అడుగుతున్నారు. సో ఇది కూడా శారీ అయితే తీసుకొచ్చేసా అండి మీ ముందుకి చక్కగా, అది కూడా నీట్గా బాక్స్ ప్యాకింగ్లో చూడొచ్చు ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అయితే, విత్ మనకి టజిల్స్తో పాటు. శారీ పళ్ళుకి టజిల్స్ అయితే ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారు. ప్లస్ శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉందండి. ఇదంతా శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇవంతా మీకు శారీలో ఉన్న కలర్ కాంబినేషన్తో వీవింగ్ లైన్స్. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి వర్క్ ఇచ్చారండి. హైలైట్ ఏంటంటే ఇగో చూడు ఎంత బాగుందో కదా, కట్టుకుంటే ఇంకా చాలా క్లాసీ ఉంటుంది. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా.
దీంట్లో కూడా మొత్తం పెస్టల్ కలర్ రేంజ్ ఉంటాయి మేడం. లైట్ కలర్ రేంజ్ ఇలా సిక్స్ కలర్ది మ్యాచింగ్ ఉంటే మనకు మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంది.
ఓకే అవును.
ఇలా సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే ఎంత హైలైట్గా మ్యాచింగ్ ఇస్తున్నా కదా, రేట్ కూడా అలానే హైలైట్గా ఉంది దీనిది.
ఓకే, ఎంత సార్?
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and sixty nine rupees only.
మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకి ఇవ్వడమే కాదండి, ఇంకా టెన్ థౌజండ్ బిల్ చేయండి, చక్కగా ఇట్లాంటి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళచ్చు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ బిల్ చేశారనుకోండి, ఈ గిఫ్ట్స్తో పాటు ఎక్స్ట్రా అడిషనల్గా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మీరు అనేది తీసుకోవచ్చు అనమాట, ఎటువంటి జిఎస్టీ ఛార్జెస్ కూడా లేకుండానే. సో ఇంకా అమీనా టెక్స్టైల్స్లో ఇవే కాదండి, డైలీ వేర్గా శారీస్ కావాలి అనుకున్నా, పెట్టుబడులకి చీరలు కావాలి అనుకున్నా, మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలనుకున్నా, శారీ పెట్టి కోట్స్, పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ కావాలనుకున్న అన్నీ ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు Ameena textiles. Address details అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను. సో ఈ వీడియో నచ్చితే కనుక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.